అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, మద్యం కుంభకోణం సూత్రధారి జగనే, అనేక నిర్ణయాల్లో నాటి ముఖ్యమంత్రి పాత్ర, మద్యం అమ్మకాల విధానాల్లో మార్పు ఆయన పనే, అక్రమార్కుల నియామకాలకు తానే మూలం, A2 A3 నియామకాలకు సిఫార్సు చేసింది అజయ్ కల్లం, అనుబంధ ఛార్జిషీట్లో వెల్లడించిన సిట్. ఎట్టకేలకు సిట్టు లిక్కర్ స్కామ్లో అనుబంధ ఛార్జిషీట్ దాఖలు చేయడం జరిగింది. ఈ అనుబంధ ఛార్జిషీట్లో సంచలనాలను వెల్లడించింది. ఈ మద్యం కుంభకోణానికి ప్రధాన సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారేను. దీనికి ఈ నిర్ణయాలలో ముఖ్య పాత్ర వహించింది కూడా జగనే. ఈ మద్యం పాలసీలో మార్పులు చేర్పులు విధి విధానాలు చేయటానికి అన్నిటికీ కారణము ఇతనేను. ఈ మద్యం కుంభకోణంలో ఉన్నటువంటి నిందితులు అక్రమ నియామకాలు కూడా వాటికి మూలం కారణం జగన్మోహన్ రెడ్డి గారేను. ఇందులో A2 A3 నియామకాలకు అప్పుడు ప్రభుత్వ సలహాదారుగా ఉన్న అజయ్ కల్లం సిఫారసే మూల కారణం అని ఈ అనుబంధ ఛార్జిషీట్లో సిట్టు వెల్లడించడం జరిగింది. ముడుపుల సొమ్ము చేర్చింది ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి, మనీ లాండరింగ్ ద్వారా దుబాయ్ కంపెనీలకు. జగన్ సన్నిహితులకు కూడా మద్యం ముడుపులు, వాటితో ఆస్తులు కొన్న ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ. ఈ జగన్ సన్నిహితులుగా ఉన్నటువంటి ఈ ముగ్గురు అంటే A31, 32, 33, Dhanunjaya Reddy, Krishnamohan Reddy, Govindappa Balaji, వీళ్ళు ముగ్గురు కూడా దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళు సొంతంగా కొంత ఆస్తులు కూడా కూడబెట్టుకోవడం జరిగింది. అనేక ఆస్తులు కొనటం జరిగింది. ఆ ఆస్తులు కొనటానికి కారణం కూడా ఈ మద్యం ముడుపులనే ఉపయోగించినట్టు తెలుస్తున్నది. ఫోన్లు లొకేషన్లలో కీలక సమాచారం ఫోరెన్సిక్ విశ్లేషణతో బయటపడిన బండారం. మద్యం సరఫరా ఆర్డర్లు మార్చేసి ఆధారాలు ధ్వంసం. నేరపూరిత కుట్రకు పాల్పడిన నిందితులు. ఈ నిందితులందరూ కూడా నేరపూరిత కుట్రకు పాల్పడి మద్యం ఆర్డర్లు ఇచ్చినటువంటి అనేక ఆధారాలను కూడా ధ్వంసం చేసినట్లు తెలుస్తున్నది. ఈ ఆస్తులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప అనేక వేరు వేరు ప్రాంతాల్లో, ధనుంజయ రెడ్డి అయితే నెల్లూరులో జిల్లాలోని కోవూరు, ముత్తుకూరు మండలంలో కుమారుడి పేరుతోనూ కోడల పేరుతోనూ ఆస్తులు కొనడం జరిగింది. గోవిందప్ప బాలాజీ హైదరాబాద్లోను, కృష్ణమోహన్ రెడ్డి కూడా హైదరాబాద్లోను అనేక ప్రదేశాల్లో ఆస్తులు కొనుక్కోవటం జరిగింది. కొన్నటువంటి ఆస్తులను ఆధారాలతో సహా సిట్టు గుర్తించి ఈ ఛార్జిషీట్ అనుబంధ విభాగం 2లో పేర్కొనడం జరిగింది. కాబట్టి ఇంకా ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు తప్పించుకునే సోర్సే లేదు. ఎందుకంటే సమయం గడిచే కొంది కళ్ళు బయలు గమ్మేటటువంటి ఆధారాలతో సహా లభ్యమవుతున్నాయి. సరే, ఎట్టకేలకు అంతిమ లబ్ధిదారుడు బిగ్ బాస్ అనేది ఎవరో తేలిపోయింది. ఆధారాలతో సహా దీన్ని అనుబంధ ఛార్జిషీట్లో నిర్ధారించడం జరిగింది. ఓట్ల చోరీపై పోరు. పార్లమెంటు ప్రాంగణం నుంచి ఈసీ కార్యాలయానికి ర్యాలీగా బయలుదేరిన రాహుల్ గాంధీ మరియు ఇండియా కూటమి ప్రతినిధులు దాదాపు 300 మంది ఎంపీలతో ఈ ర్యాలీ చేసినట్టు తెలుస్తున్నది. ఈ ర్యాలీలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున్ ఖర్గేతో పాటుగా శరద్ పవార్, అఖిలేష్ యాదవ్, తిరుచి శివ, టిఆర్ బాలు, డెరెక్ ఒబ్రయాన్, సంజీవ్ రౌత్, రామ్ గోపాల్ యాదవ్ తదితరులందరూ కూడా ఈ ఇండియా కూటమి సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది. పార్లమెంటు నుంచి ఈసీ కార్యాలయం దాకా ఈ నిరసన ర్యాలీని ఢిల్లీ పోలీసులు అడ్డుకోవడం జరిగింది. ఢిల్లీ పోలీసులు అడ్డుకున్నప్పటికీ కూడా బారికేడ్లు దూకి కొంతమంది వెళ్ళటం కూడా చూసి తెలుస్తుంది. ఇక్కడ తీవ్ర ఉద్రిక్తత నెలకొన్నట్లు కూడా తెలుస్తున్నది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్తో పాటుగా పలువురిని అరెస్టు చేసినట్టు తెలుస్తుంది. విపక్షాల తీరును తప్పుపట్టినటువంటి భాజపా. మెగా డిఎస్సి ఫలితాలు విడుదల. ఎట్టకేలకు డిఎస్సి ఫలితాలు విడుదల చేయడం జరిగింది. ఈ నెల చివరికల్లా కూడా నియామకాలు చేపట్టేటటువంటి అవకాశం కూడా ఉంది. సుంకాలు మన దేశాన్ని ఆపలేవు. ఎవరిది డెడ్ ఎకానమీనో భవిష్యత్తే తేలుస్తుంది. హర్ ఘర్ తిరంగాతో ప్రపంచానికి బలమైన సందేశం పంపాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నిన్న చంద్రబాబు నాయుడు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో మాట్లాడుతూ ఎవరి ఎకానమీ డెడ్ ఎకానమీ త్వరలోనే తేలుతుంది. సుంకాల పెంపు మన దేశాన్ని, మన అభివృద్ధిని ఆపలేవు. ఎవరిది డెడ్ ఎకానమీ త్వరలోనే తేలుతుందని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సందేశం ఇవ్వటం జరిగింది. రాబోయే 5 రోజుల్లో భారీ వర్షాలు, రాబోయే 5 రోజుల్లో కూడా భారీ వర్షాలు పడేటటువంటి అవకాశం ఉంది. అణు బెదిరింపులకు భయపడం, అసీం మునీర్ హెచ్చరికపై భారత్ మండిపాటు. దేశ భద్రతకు ఎలాంటి చర్యకైనా వెనకాడబోనని స్పష్టీకరణ. మునీర్ వ్యాఖ్యలను వక్రీకరించాయన్న పాక్. పాకిస్తాన్ సైన్యాధినేత మునీర్ అమెరికాలో పర్యటిస్తూ పర్యటనలో భారతదేశాన్ని తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. మేము అణుదాడి చేస్తే మాకేదైనా జరిగితే పోతూ పోతూ అందరినీ తీసుకుపోతామని లెక్క వ్యాఖ్యానించడం జరిగింది. దీని మీద భారత్ అమెరికా మద్దతు ఇచ్చినప్పుడల్లా కూడా ఈ రకమైన వ్యాఖ్యలు చేయటం సహజమేను, ఇటువంటి వ్యాఖ్యలు చేయటం నీచాతి నీచం అని చెప్పి భారత్ కూడా తిరిగి హెచ్చరించడం జరిగింది. దీన్ని పాక్ ప్రతిస్పందిస్తూ మునీర్ వ్యాఖ్యలను వక్రీకరించారని చెప్పడం జరిగింది.
జిల్లాలు, మండలాలు సరిహద్దుల మార్పుపై మంత్రివర్గ ఉపసంఘం 13న సచివాలయంలో తొలి సమావేశం. ఆ రోజున వినతులు స్వీకరణ. అంటే పోయిన ప్రభుత్వంలో ఏర్పడినటువంటి జిల్లాలు, మండలాలు సరిహద్దులు అనేక అస్తవ్యస్తంగా మార్పులు చేయటం, నియమించడం జరిగింది. వీటిలో మళ్ళీ తిరిగి మార్పులు చేర్పులు చేయడానికి ప్రభుత్వం ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. మంత్రివర్గ సంఘాన్ని ఏర్పాటు చేసింది. ఇవన్నీ వీళ్ళు రేపు సచివాలయంలో తొలి సమావేశాన్ని ఏర్పాటు చేసి అనేక అభ్యంతరాలను స్వీకరించి పర్యటించి త్వరలో ఒక రూపు తెచ్చేటటువంటి అవకాశం ఉంది. సరిహద్దులను బట్టి మండలాలను, జిల్లాలను మళ్ళీ తిరిగి పునర్వ్యవస్థీకరించి కరెక్ట్గా చేసేటటువంటి అవకాశం ఉందని ప్రభుత్వం చెప్తుంది. అమెరికాలో ధరల మోత. ట్రంప్ సుంకాల బాదుడు ప్రభావం. టాయిలెట్ పేపర్ నుంచి డైపర్ వరకు అన్నీ భారమే. నిత్యావసరాలు, వ్యక్తిగత సంరక్షణ వస్తువుల రేట్లు పైపైకి. ట్రంప్ ఏదో భారత్ని బదనాయించాలని చెప్పి సుంకాలు చేస్తే ఆ సుంకాల వల్ల అమెరికా ప్రజలు అల్లాడిపోతున్నారు. ఎందుకంటే డైపర్ నుంచి అన్నీ ప్రతి ఒక్కటి భారమే. అన్నీ అక్కడ టిష్యూ పేపర్ నుంచి డైపర్ వరకు అన్నీ కూడా రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి. నిత్యావసరాలతో పాటుగా వ్యక్తిగత సంరక్షణ వస్తువుల రేట్లు కూడా పెరిగాయి. వీటి మీద అమెరికా ప్రజలు కూడా గగ్గోలు పెడుతున్నారు. ఈ ఏడాది నుంచే నంది పురస్కారాలు. సినీ పరిశ్రమ అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. త్వరలోనే నూతన పాలసీ. నిర్మాతలతో భేటీ అయిన సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, సీఎం, డిప్యూటీ సీఎంలతో కూడా సమావేశానికి ఏర్పాట్లు. నిన్న సినీ పరిశ్రమకు సంబంధించిన నిర్మాతలందరూ కూడా సినిమాటోగ్రఫీ మంత్రిని కందుల దుర్గేష్ని కలవటం జరిగింది. వచ్చే సంవత్సరం నుంచి నంది పురస్కారాలను కూడా ఇవ్వటం జరుగుతుంది. సినీ పరిశ్రమ అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉంది అని మంత్రి గారు చెప్పడం జరిగింది. పులివెందుల, ఒంటిమిట్టలో జెడ్పీటీసీ స్థానాలకు నేడే పోలింగ్. ఉద్రిక్త పరిస్థితుల మధ్య ఈ ఎన్నిక జరుగుతుంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి ఇది ఇది డెడ్, ఇది do and die లాంటిది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సొంత జిల్లా కడప, అందులో సొంత నియోజకవర్గం పులివెందులలో కూడా ఒక జెడ్పీటీసీ స్థానానికి ఎన్నిక జరుగుతుంది. ఎప్పుడు కూడా మాకు ఇది పెట్టని కోట అని చెప్పుకునేటటువంటి పులివెందులలో జరిగే ఈ ఎలక్షన్ల ఫలితం ఎలా ఉంటుందో చూడాలి. ఫలితం ఎలా ఉన్నప్పటికీ కూడా నష్టం మాత్రం వైసీపీకే ఉంటుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గెలిస్తే బోనస్, గెలవకపోయినా కూడా వాళ్ళకి వచ్చే నష్టమేమి లేదు. చాలా సంచలనాత్మకంగా ఇక్కడ మెజార్టీని చెప్పుకోదగిన విధంగా తగ్గించగలిగే విధంగా తగ్గిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇంతవరకు ఎలక్షన్ జరగాలి, ఎప్పుడూ ఏకగ్రీవమే. వాళ్ళ వైఎస్ కుటుంబం ఎవరు చెప్తే వాళ్ళే అక్కడ జెడ్పీటీసీ. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో ఈరోజు ఇంత ఉద్రిక్త పరిస్థితుల మధ్య ఎలక్షన్ జరుగుతుందంటే అది కూడా ఒక రికార్డే. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి కూడా ప్రభుత్వం వ్యవస్థల్ని దుర్వినియోగం చేయకుండా ప్రజాస్వామ్యయుతంగా ఇక్కడ ఎలక్షన్ జరపాలని ప్రయత్నిస్తుంది. వాళ్ళు చెప్పడం కూడా అదే చెప్తున్నారు. అందుకనే 11 మంది నామినేషన్ వేశారు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేసే విధంగా ఇక్కడ ఎలక్షన్ జరిపిస్తామని చెప్పడం జరిగింది. మహిళా కండక్టర్లకు బాడీ ఓర్న్ కెమెరాలు, 5 రకాల బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, రాష్ట్రమంతటా ఎక్కడికైనా ఈ నెల 15 నుంచి స్త్రీ శక్తి పథకం. ఎట్టకేలకు ఎలక్షన్ ముందు సూపర్ 6 హామీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఆగస్టు 15 నుంచి ప్రారంభించేదానికి ప్రభుత్వం పూర్తి ఏర్పాట్లు చేసింది. 5 రకాల బస్సుల్లో రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ప్రయాణించేటటువంటి అవకాశం ఉంది. మహిళా కండక్టర్లు కూడా బాడీ ఓర్న్ కెమెరాలను అనుమతిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, అదేవిధంగా మెట్రో బస్సుల్లో, సూపర్ మెట్రో బస్సుల్లో కూడా ఫ్రీగా స్త్రీలు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రవేశించేటటువంటి అవకాశం ఉంది. రేపు ఆగస్టు 15 నుంచి దీన్ని అమల్లోకి తెచ్చే విధంగా ప్రయత్నాలు పూర్తి చేయడం జరిగింది. ఈ విధంగా సూపర్ 6 హామీల్లో దాదాపు అన్నీ కూడా అమలు చేసినట్టే, ఇంకా మిగిలినవి కూడా త్వరలో అమలు చేసే అవకాశం ఉంటుందని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. ఇది ఈరోజు వీడియోలోని ప్రధాన అంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.